హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను దక్షిణాయనం పుణ్యకాలాన్ని గురించి కొన్ని విశేషాలు చెప్పదలుచుకున్నాను. మనకి సంవత్సరంలో 12 నెలలు ఉంటాయి. అది తెలుగైనా ఇంగ్లీష్ అయినా తెలుగు నెలలను చూసుకుందాం. చైత్రం, వైశాఖం, ఇవి 12 నెలలు ఉంటాయి కదా. అదేవిధంగా ఋతువులు 6 ఋతువులు ఉంటాయి సంవత్సరానికి. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు ఇలా. అదేవిధంగా సంవత్సరానికి 2 ఆయనాలు, సంవత్సరాన్ని ఒక 2 ఆయనాలుగా కూడా విభజించడం జరిగిందనమాట. అవేంది అంటే ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలము. అంటే సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుందనమాట. దాన్నే మకర సంక్రాంతి అని అంటారు. మనం సంక్రాంతి పండుగ జరుపుకుంటాం కదా, అప్పుడు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడనమాట. అప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది ప్రారంభమవుతుంది. అదేవిధంగా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుందనమాట. అంటే సూర్యుడు భూమధ్య రేఖ నుంచి ఉత్తరం వైపుకు ప్రయాణం చేస్తే ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణం వైపుకు ప్రయాణం చేస్తే దక్షిణాయన పుణ్యకాలం అనమాట. ఆయనము అంటే ప్రయాణం, అంటే సూర్యుని యొక్క గమనాన్ని బట్టి సంవత్సరాన్ని 2 ఆయనాలుగా విభజించడం జరిగిందనమాట. అది ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలం. ఇప్పుడు మనం దక్షిణాయన పుణ్యకాలాన్ని గురించి చెప్పుకుంటున్నాం అనమాట. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయన పుణ్యకాలం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయన పుణ్యకాలము రేపు జూలై 16వ తేదీ. ఈ కర్కాటక సంక్రమణం అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అంటే జూలై 16వ తేదీ సాయంత్రం 5:40 ఈ కర్కాటక సంక్రమణం అనేటువంటిది ప్రారంభమవుతుందన్నమాట. అంటే దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఎవరైనా సరే ఉదయం నుంచి మేము ఉపవాసం ఉంటామంటే సూర్యాస్తమయం అయితే పనికిరాదు, కానీ సూర్యాస్తమయం అయ్యేది మనకి ఇప్పుడు 6:30 అలా అవుతుంది కాబట్టి ఉపవాసం ఉండి అప్పుడు కర్కాటక సంక్రమణం ప్రవేశించిన తర్వాత అప్పుడు స్నానం చేసి తర్పణాదులు వదులుకోవచ్చు. కాకపోతే అందరికీ శక్తి ఉండదు కదా. మంచి ఎండాకాలం, ఉదయం నుంచి ఎండలు ఎలా ఉన్నాయి, విపరీతంగా ఉన్నాయి, ఉదయం నుంచి ఉండాలంటే కష్టం. కాబట్టి తెల్లవారు లేచి మనకు ఏదైనా నది దగ్గరలో ఉంటే ఆ నదికి వెళ్ళి స్నానం చేసి మనం పితృదేవతలకి తర్పణాలు అవి వదులుకొని ఎవరికైనా సరే బ్రాహ్మణోత్తములకు ఇద్దరికి భోజనం పెట్టి వాళ్ళకి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి మనకు తోచినటువంటి దానాల్ని చేయవచ్చు. మేము అవన్నీ కూడా చేయలేము అంటే ప్రాతకాలాన్ని లేచి మామూలుగా శిరస్నానం చేసేసి ఒక బ్రాహ్మడికి భోజన నిమిత్తము ఒక తాంబూలం ఏదో దక్షిణ పెట్టి మన శక్తి కొద్దీ దక్షిణ పెట్టి తాంబూలం ఇవ్వచ్చు. మన ఇంట్లోనే మనం నువ్వులతో తర్పణాదుల్ని విడుచుకోవచ్చు అనమాట. ఇదంతా మన శక్తిని బట్టి చేసుకోవచ్చు. అంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో మనం ఎలా అయితే పితృదేవతలకి తర్పణాలు వదులుతామో దక్షిణాయనం అనేటువంటిది కూడా అంతే పుణ్యకాలం. దక్షిణాయన పుణ్యకాలంలో కూడా అదే విధంగా పితృదేవతలకి తర్పణాలు వదలాల్సి ఉంటుంది. ఇంకా మన శక్తి కొద్దీ కూడా దాన ధర్మాలు చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఇది దక్షిణాయన పుణ్యకాలానికి సంబంధించినటువంటి విషయం. అయితే ఇంకా ఈ దక్షిణాయన పుణ్యకాలంలోనే చూడండి, మనకి అనేక పండగలు వస్తాయి. దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమైన తర్వాతనే మనకి శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసంలో మీకు అందరికీ తెలిసిందే, వరలక్ష్మి వ్రతం అని చెప్పి, గరుడ పంచమి అని, శ్రావణాల పౌర్ణమి అని, ఇంకా చాలా పండుగలు వస్తూ ఉంటాయి. ఆ తర్వాత వినాయక చవితి, భాద్రపద మాసం వినాయక చవితి. ఆ తర్వాత ఇంకా మహళాయ పక్షాలు, పితృదేవతలకు సంబంధించి 15 రోజులు వస్తాయన్నమాట మహళాయ పక్షాలు అని చెప్పేసి. ఆ తర్వాత ఆశ్వీజ మాసం దేవీ నవరాత్రులు విశేషంగా జరుపుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. ఇంకా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి గుప్త నవరాత్రులు అందరికీ తెలియదు, అందరూ చేసుకోరు, భయపడతారు. కానీ ఈ ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి శరన్నవరాత్రుల్ని, దేవీ నవరాత్రుల్ని అందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ జరుపుకుంటారనమాట. ఆ విధంగా తర్వాత వచ్చినటువంటి దీపావళి పండుగ, తర్వాత కార్తీక మాసం, తర్వాత ధనుర్మాసం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి పుణ్య రోజులు అన్నమాట. మంచి పండగలు, విశేషాలన్నీ కూడా ఈ దక్షిణాయన పుణ్యకాలంలో వస్తాయన్నమాట. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది దేవతలకి ఒక పగలు, దక్షిణాయన పుణ్యకాలం అనేటువంటిది ఒక రాత్రి. మనకు ఒక సంవత్సరం అయితే దేవతలకి ఒక రోజు అవుతుందన్నమాట. అర్థమైంది కదా? మనకు ఒక సంవత్సరం, ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరం, ఈ ఉగాది నుంచి మళ్ళా ఉగాది దాకా మనకు ఒక సంవత్సరం అయితే దేవతలకి ఒక రోజు అనమాట. దాంట్లో ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది దేవతలకు పగలైతే, దక్షిణాయన పుణ్యకాలం అనేటువంటిది దేవతలకి రాత్రి అవుతుందన్నమాట. కాబట్టి ఈ దక్షిణాయన పుణ్యకాలంలో ఎక్కువగా దేవతా విగ్రహాలని, కొత్త దేవాలయాల్ని ప్రతిష్ఠించడం అలాంటివి చేయరనమాట. ఎందుకంటే దేవతలకు రాత్రి సమయం, రాత్రి అంటే వాళ్ళు నిద్రపోతారని కాదనమాట. కాకపోతే అదైతే అది కాకుండా ఇది వానాకాలము, చలికాలము, ఇవన్నీ కూడా వాతావరణం కూడా అంతగా అనుకూలించదు కాబట్టి అందుకని ఎక్కువగా ప్రతిష్టలు ఇవన్నీ కూడా, ఉపనయనాలు ఇవన్నీ కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలోనే నిర్వహిస్తారనమాట. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో ఎక్కువగా చేయరు అనమాట. ఎందుకంటే పగలెంతో రాత్రి కూడా అంతే అవసరం కాదండి. ఇప్పుడు మనమే ఉన్నాము, ఎప్పుడు పగలే ఉంటే చేయగలం, రొటీన్గా ఉంటుంది కదా. మనకు కూడా విశ్రాంతి కావాలి కదా. మళ్ళీ రాత్రి అయితే మళ్ళీ మనం హాయిగా నిద్రపోయి మళ్ళీ ఎనర్జీ తెచ్చుకొని తెల్లవారేటప్పటికి మళ్ళీ యాక్టివ్గా తయారవుతాం. అదేవిధంగా దేవతలకు కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అంతా పగలు, దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా ఒక రాత్రిగా పరిగణించబడుతుంది అనమాట. మనకు ఒక సంవత్సరం అయితే వాళ్ళకి ఒక రోజు కింద లెక్క అనమాట. కాబట్టి ఈ దక్షిణాయన పుణ్యకాలంలోనే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా విశేషమైనటువంటి పండగలన్నీ వస్తాయన్నమాట. ఇంకా ఈ దక్షిణాయన పుణ్యకాలం ఇంకా నుంచి మనకి అంటే సూర్యుడు భూమధ్య రేఖ నుంచి దక్షిణం వైపుకు ప్రయాణించే కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అని, ఉత్తరం వైపుకు ప్రయాణించే కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలాన్ని అని పిలవడం జరుగుతుంది. కాబట్టి సూర్యుడు దక్షిణం వైపుకు ప్రయాణం చేస్తాడు కాబట్టి ఇంక నుంచి చూడండి పగలు కాలం తగ్గిపోతూ వస్తుంది, రాను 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 అనమాట. రాత్రి సమయం పెరుగుతూ వస్తుంది అనమాట. పగలు కాలం తగ్గిపోతూ వస్తుంది, రాత్రి సమయం పెరుగుతూ వస్తుంది. అంటే సూర్యుని యొక్క శక్తి కూడా కొంచెం తగ్గుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మనలో కూడా చైతన్యం అనేటువంటిది, ఉత్తేజితం అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మన వాళ్ళు ఏం చేశారంటే ఈ పండగలు పబ్బాల పేరుతోటి ఉపవాసాలు ఉండాలి, పూజలు చేయాలి. ఎందుకంటే ఇంకా రాను రాను వర్షాకాలము, చలికాలం ఉంది కదా, మనం తినేటటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా మనకు అరగొచ్చు, జీర్ణక్రియ సరిగా పనిచేయకపోవచ్చు, వాతావరణం చూడండి మందంగా ఉంటే మనకు కూడా తినదరగదు. అందుకని చెప్పి అటు శాస్త్రీయ రీత్యా, సైన్స్ రీత్యా కూడా మనం తిన్నటువంటివి ఏదైనా సరే అరగడానికి అన్నిటికీ కూడా ఈ ఉపవాసాలని, ఇప్పుడు శ్రావణ మాసంలో పండగలని, వరలక్ష్మి వ్రతాలని ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా భాద్రపద మాసంలో వినాయక చవితి అని చెప్పి చెప్తాం కదా, వినాయక చవితి నవరాత్రులు చేస్తుంటారు కదా అందరూ. అదేవిధంగా తర్వాత మహిళా పక్షాలని చెప్పి, తర్వాత శరన్నవరాత్రుని పూజలు చేయాలి, ఒక పూటే భోజనం చేయాలి. ఇట్లా మన వాళ్ళు చూడండి, ఒక పండగ అంటే ఆ ఋతువులో సంబంధించి మనం ఏం తినాలో దాన్నే పండగలో కూడా చేయాలని చెప్పారు. ఇప్పుడు వినాయక చవితి ఉంది, ఉండ్రాళ్ళు చేయాలా అని చెప్పారు. ఆ ఉండ్రాళ్ళు తినడం వల్ల మనకు ఆ సమయంలో మన శరీరానికి శక్తి అనేటువంటిది కలుగుతుంది అనమాట. అంటే ఆయిల్ పదార్థాలు ఎక్కువగా తినకూడదు, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఆయిల్ పదార్థాలు తినకుండా విఘ్నేశ్వరుడికి కూడా ప్రీతికరమైనటువంటివి ఏంటంటే ఉండ్రాళ్ళు అనమాట. కాబట్టి ఆ ఉండ్రాళ్ళని ఆయనకి నైవేద్యంగా సమర్పించి వాటిని తింటే కనుక మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంకా విఘ్నేశ్వరుడికి మనం ఎక్కువగా దేంతో పూజ చేస్తాం? పత్రితోటి పూజ చేస్తాం. అన్నీ కూడా మనకు చుట్టుపక్కల జరిగి చూడండి, డబ్బులు పెట్టి ఓని కొనాల్సిన అవసరం లే, మన చుట్టుపక్కలే ఉంటాయి గరిక ఇలాంటివన్నీ, మాచిపత్రి, మరుము ఇవన్నీ దొరుకుతాయి. కాబట్టి ఈ పత్రితోటి ఆయనకు పూజ చేసి తర్వాత ఆ పత్రిని తీసుకెళ్ళి నీళ్ళల్లో మనం వదలడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే నీళ్ళల్లో వదులుతామో వర్షాకాలం వచ్చేటప్పటికి వర్షాలు బాగా పడి నీళ్ళన్నీ కూడా మట్టి వీటితో కలుషితమై ఉంటాయన్నమాట. ఈ పత్రిని కనుక మనం నీళ్ళల్లో కలిపితే ఆ నీళ్ళన్నీ కూడా శుద్ధి అవుతాయన్నమాట. ఇది ఒక సైన్స్కు సంబంధించినటువంటి విషయం కూడా చూడండి, శాస్త్రీయం. కాబట్టి మన వాళ్ళు కాకపోతే అన్నీ కూడా ఒక ఆచారంగా పెట్టడం జరిగింది. ఆచారంగా పెడితే ఖచ్చితంగా చేస్తారు అని చెప్పి దీనికి సైన్స్కు సంబంధించి ఈ విషయం కూడా మనకి ప్రూవ్ అవుతుందన్నమాట. కాబట్టి మనం ఈ కాలంలో తేలిగ్గా అరిగేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం, ఒక పూట భోజనం చేయడం, ఎక్కువ అంటే ఉపవాసాలు ఉండడం ద్వారా మన జీర్ణక్రియ కూడా శుభ్రపడుతుంది. కాబట్టి అంతేకాకుండా ఈ దక్షిణాయన పుణ్యకాలం అనేటువంటిది మనిషి యొక్క అంతకు ముందరే వచ్చింది. దక్షిణాయన పుణ్యకాలానికి ప్రారంభం ముందరే మనం శ్రీ మహావిష్ణువు కూడా యోగ నిద్రలోకి వెళ్తాడని చెప్పి తొలి ఏకాదశి, శయన ఏకాదశి అని చెప్పి కూడా చెప్పుకున్నాం కదా. కాబట్టి మనం కూడా మానవులందరూ కూడా ఆధ్యాత్మిక సాధనని ఎంతగానో పెంపొందించుకోవచ్చు అనమాట ఈ దక్షిణాయన పుణ్యకాలంలో. ఎందుకంటే అన్ని పండగలు, విశేషమైనటువంటి పండగలు, వ్రతాలు, పూజలు అని వీటికి ఆర్భాటం కాకుండా మన యొక్క ఆధ్యాత్మిక ప్రగతిని పెంచుకోవడానికి, ఆధ్యాత్మిక సాధనకి కూడా ఈ దక్షిణాయన పుణ్యకాలం ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఇది దక్షిణాయన పుణ్యకాలానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దక్షిణాయన పుణ్యకాలంలో కూడా వాళ్ళకి చేతనైనంతగా స్నానం చేసి తర్పణాదులను వదులుకొని పితృదేవతల్ని ప్రార్థించి శక్తి కొలది బ్రాహ్మలకి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి కోరుకుంటూ, మన మామూలుగా కూడా పెద్దవాళ్ళు చెప్తుంటారు, దేవతా అనుగ్రహం కంటే కూడా పితృదేవత అనుగ్రహం చాలా ముఖ్యము. ఎందుకంటే మనం గతించినటువంటి పితృదేవతలు ఎప్పుడు వాళ్ళ నీళ్లతోటి తర్పణం వదులుతారా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఇంత ముందర సగర చక్రవర్తి కథ కూడా చెప్పుకున్నాం. మనం ఇంత ముందర భగీరథుడు ఆ గంగానదిని తేవడానికి ఎంత కష్టపడ్డాడు అని చెప్పి వాళ్ళకి ఆ జలంతో తర్పణం విడిస్తే కానీ వాళ్ళకి ఆ దాహం తీరదు. కాబట్టి మనం కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటేనే వంశాభివృద్ధి కలుగుతుంది. కాబట్టి మనం ఎన్ని ఓ తద్దినలాగా పెట్టలేకపోయినా ఒక బ్రాహ్మడికి మన శక్తి కొద్దీ భోజనానికి ఎంత ఖర్చు అవుతుందో అంత దక్షిణ తాంబూలాదులిచ్చి మన ఇంట్లో కూడా తలస్నానం చేసి అంత అన్నం పెసరపప్పు పప్పు వండుకొని కాకు అంత అన్నం పెట్టి పితృదేవతలు తలుచుకొని ఒక పూట మాత్రమే భోంచేసి రాత్రికి ఏదైనా సరే పలహారం సేవించాల్సిందిగా సేవించి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ఓకే, బాయ్ అండి.